Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే లక్ష్మి మిత్ర గదిలోకి వచ్చి ఇక మిత్ర వస్తువుల్ని తీస్తూ ఉంటుంది. అప్పుడే మనీష కోపంగా రూమ్లోకి వచ్చి, ఏయ్ లక్ష్మి, ఏంటి మిత్ర గదిలోకి వచ్చావు? అసలు ఈ గదిలోకి వచ్చే హక్కు నీకు లేదని నీకు చాలాసార్లు చెప్పాను కదా. అలాగే మిత్ర వస్తువులు ఎందుకు ముట్టుకుంటున్నావు? మర్యాదగా వాటిని అక్కడ పెట్టేసి ఈ రూమ్ నుంచి బయటికి వెళ్ళు అని చెప్పి అరుస్తూ ఉంటే అప్పుడే దేవయాని అక్కడికి వచ్చి వాళ్ళిద్దరినీ చూస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి ఏమో ఆ వస్తువులన్నింటినీ కూడా మంచం మీద పెట్టేస్తుంది. ఇక మనీష, చూడు, ఇంకొకసారి మిత్ర గదిలోకి రావాలని చూస్తే మర్యాదగా ఉండదు, వెళ్ళిక్కడి నుంచి అని వెనకాలనే ఒక్కసారిగా మనీష చెంప చెల్లు అనిపిస్తుంది లక్ష్మి. అది చూసి దేవయాని షాక్ అవుతుంది. ఇక మనీష, ఏ లక్ష్మి, నా మీదే చేసుకుంటావా? చూడు, ఇప్పుడు నీ మీద నేను చేసుకుంది మిత్రగారి గదిలోకి ఎందుకు వచ్చావు, మిత్రగారి వస్తువులను ఎందుకు ముట్టుకున్నావు, ఇలా నన్ను అడుగుతున్నావే దానికోసం కాదు. అభం శుభం తెలియని లక్కీని మిత్రగారికి దూరం చేయాలనుకున్నావు చూడు, దానికి ఈ చెంపదెబ్బ. ఏ లక్ష్మి, నేను లక్కీని మిత్రకి దూరం చేయడం ఏంటి? పిచ్చి పిచ్చిగా వాగుతున్నావేంటి? నాకు అంతా తెలుసు మనీషా, నువ్వు ఆ సరయుతో చేతులు కలిపి లక్కీని మిత్రగారికి దూరం చేయాలనుకున్నావు, ఇదంతా నాకు తెలుసు అని వెనకాలనే మనీషా దేవయాని షాక్ అయిపోతారు. ఆ విషయం అయినా నేను మిత్రగారి ముందు ఎందుకు చెప్పలేదో తెలుసా? ఈ విషయం తెలిస్తే మిత్రగారు నిన్ను అసహించుకుంటారు, నువ్వది తట్టుకోలేవు. అందుకే నీకొక అవకాశం ఇద్దామని ఆ విషయాన్ని చెప్పలేదు. ఇప్పటికైనా మంచి మనిషిలాగా మారు. మిత్రగారిని మర్చిపోయి ఒక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండు. ఇంకా మిత్ర జీవితంలో వేలాడుతూ మా మధ్య పెట్టాలని చూడకు, ఎందుకంటే అది ఎప్పటికీ జరగదు. మిత్రగారు నాకు మాత్రమే సొంతం అని వెనకాలనే ఇక మనీష గట్టిగా నవ్వుతూ ఉంటుంది. ఏంటి మనీష, పిచ్చి పట్టిందా ఏంటి? నాకు కాదు, నీకు పట్టినట్టుంది లక్ష్మి. మిత్రని మిత్ర జీవితంలోకి వచ్చింది నీకంటే ముందు నేను. అవును, మిత్ర నేను గాఢంగా ప్రేమించుకున్నాం. నువ్వనే దానివి రాకపోయి ఉంటే ఇప్పుడు మిత్ర లైఫ్లో నేనే ఉండేదాన్ని, నా పిల్లలే ఉండేవాళ్ళు. కానీ నువ్వు రావటం వల్లే కదా ఇదంతా జరిగింది. మరి జరిగాక కూడా ఇంకా ఎందుకు మనీషా పిచ్చిదానిలా తిరుగుతున్నావు? ఒకప్పుడు మిత్రగారు నిన్ను ప్రేమించారు అంటున్నావు, అంతేగాని ఇప్పుడు మిత్రగారి మనసులో నువ్వున్నావని చెప్పుకోలేకపోతున్నావు. ఇక్కడే అర్థమవుతుంది నీ స్థానం ఏంటో. అలాగే మనీషా, మా ప్రేమ అంటూ ఇలా నీ ఇష్టం వచ్చినట్టు మిత్రగారికి నచ్చని పనులు చేస్తున్నావు. అలాంటప్పుడు అది నీది ప్రేమ అవదు, స్వార్థమవుతుంది. అలాగే ఇది రాక్షసత్వం అవుతుంది. దీంతో ఎప్పటికీ నీకు మిత్ర దక్కరు. అవును, మిత్రగారు ఎప్పటికీ నిన్ను చేసుకోరు, ఇది గుర్తుపెట్టుకుంటే నీకే మంచిది అంటూ లక్ష్మి వార్నింగ్ ఇస్తూ ఇక మిత్ర వస్తువులను తీసుకుని వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా మనీషాకి కోపం వస్తుంది. ఇక దేవయాని, ఏంటి మనీషా ఈ లక్ష్మి ఆవలిస్తే పేగులు లెక్క పెట్టేటట్టు ప్రతిదీ చూసినట్టు చెప్పేస్తుంది. ఈ లక్ష్మిని ఎలా ఓలాగా మిత్ర నుంచి దూరం చేయాలని ప్రతిసారి ఏదో ఒకటి జరిగి మిత్రకి మరింత దగ్గరైపోతుంది. నాకేం చేయాలో అర్థం కావట్లేదు ఆంటీ. ఈ లక్ష్మిని ఎలా వదిలించుకోవాలో, మిత్రని ఎలా దక్కించుకోవాలో తెలియడం లేదు. మనీషా, కొంచెం ప్రశాంతంగా ఆలోచిస్తే ఖచ్చితంగా నీకు ఏదో ఒక ఆలోచన వస్తుంది. ఆలోచించు మనీషా, ఖచ్చితంగా ఈసారి మిత్ర నుంచి శాశ్వతంగా లక్ష్మి దూరం అయిపోతుంది. కరెక్ట్గా చెప్పారంటీ. ఈసారి నేను వేసే ప్లాన్తో ఆ లక్ష్మి మిత్ర జీవితంలో శాశ్వతంగా పైకి వెళ్ళడం కాదు, పూర్తిగా లక్ష్మి ప్రాణాలు తీసి పైకి పంపిస్తాను అంటూ మనీషా అంటుంది. ఇక దేవయాని, సూపర్ మనీషా, నువ్విదే కాన్ఫిడెన్స్తో ఉండు, ఖచ్చితంగా అనుకున్నది జరుగుతుంది అని అనగానే ఇక లక్ష్మి ఏమో మిత్రకి సంబంధించిన అన్ని వస్తువుల్ని తీసుకొస్తుంది. ఇక మిత్ర ఆ వస్తువులన్నీ తీసుకొని ఫ్రెష్ అప్ అయి స్నానం చేస్తాడు. మిత్రగారు, మనం అర్జెంటుగా హోటల్కి వెళ్ళాలి, క్లయింట్స్తో మీటింగ్ ఉంది కదా. అవును లక్ష్మి, ఆ విషయాన్నే నేను మర్చిపోయాను, ప్రజెంటేషన్ ఇవ్వాలి కదా అని చెప్పేసి ఇద్దరు కూడా గబగబా టిఫిన్ తినేస్తూ ఉంటారు. అప్పుడే మనీషా, చూసారా ఆంటీ, ఆ మిత్ర ఎలా ఆ లక్ష్మి గ్రిప్లో ఉన్నాడో, ఒక్కసారి కూడా నాతో ఇంత ప్రేమగా టిఫిన్ చేయలేదు. మనీషా, ఇలాంటివన్నీ చూస్తూ చూస్తూ వదిలేయాలి, పట్టుకొని లాగితే అవి పెద్దవవుతాయి అని అంటూ ఉంటే ఇక లక్ష్మి అలాగే మిత్ర ఇద్దరు కూడా బయలుదేరతారు. ఇంతలోకి క్లయింట్స్ హోటల్లో వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక లక్ష్మి అలాగే మిత్ర అక్కడికి వస్తారు. రాగానే క్లయింట్స్ వాళ్ళని విష్ చేస్తారు. ఇక లక్ష్మి ఏమో ల్యాప్టాప్లో ఏదో ఫైల్ని ఓపెన్ చేస్తూ ఉంటే పక్కనే ఉన్న మిత్ర లక్ష్మి వైపు అలా ప్రేమగా చూస్తూ ఉండిపోతాడు. ఇక అలా చూస్తూ ఉంటే ఒక్కసారిగా లక్ష్మి, మిత్ర గారు ఏం చేస్తున్నారు మీరు? నా భార్యని ప్రేమగా చూసుకుంటున్నాను అని అంటాడు. మిత్రగారు, ఆ లక్ష్మి ఏమైంది? మిత్రగారు, నేను ప్రజెంటేషన్ ఇవ్వాలి. మేడం, ప్రజెంటేషన్కి ఏంటి ఇంత టైం పడుతుంది, మాకు ఆలస్యం అవుతుంది అని క్లయింట్స్ అంటూ ఉంటే వెంటనే మిత్ర, సరే లక్ష్మి నువ్వు ప్రజెంటేషన్ ఇవ్వు, మీరు అలా చూస్తూ ఉంటే నేను ఇవ్వలేకపోతున్నాను మిత్రగారు అంటూ లక్ష్మి సైలెంట్ స్లోగా చెప్తుంది. ఇక మిత్ర నవ్వుకుంటూ ఓకే క్యారీ ఆన్ లక్ష్మి అని అంటాడు. ఇక లక్ష్మి ప్రజెంటేషన్ ఇస్తూ ఉంటే అక్కడ క్లయింట్స్ లక్ష్మి చెప్పేదంతా వింటూ ఉంటారు. ఇక మిత్ర పక్కనే కూర్చొని లక్ష్మికి సైట్ కొడుతూ ఉంటారు. ఇక లక్ష్మి కూడా అది గమనిస్తూ మధ్య మధ్యలో చిరునవ్వులు ఇస్తూ సిగ్గుపడుతూ ఇక క్లయింట్స్కి అయితే ప్రజెంటేషన్ ఇచ్చేస్తుంది. ఆ ప్రజెంటేషన్ విన్నాక అందరూ కూడా లక్ష్మిని సూపర్ మేడం, ఎక్సలెంట్ ప్రజెంటేషన్ చాలా బాగుంది, ప్రాజెక్ట్ కూడా ఇలాగే వస్తుంది కదా, తప్పకుండా వస్తుంది అని చెప్పేసి లక్ష్మి అంటుంది. ఓకే, ఈ ప్రాజెక్ట్ని మీకే ఫైనల్ చేస్తున్నాము, మేము రేపు వచ్చి అగ్రిమెంట్ పేపర్స్ అన్నిటి మీద సిగ్నేచర్స్ చేయించుకుంటాం. మిత్రగారు, మీ మమ్మీ అరవింద్ గారు ఈ మధ్య కనిపించట్లేదు అని అనగానే ఒక్కసారిగా మిత్ర అలాగే లక్ష్మి చాలా బాధపడతారు. ఒక్కసారిగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక మిత్ర అది మమ్మీ మమ్మీ అని అంటూ ఉంటే ఓకే, అయినా అరవింద్ గారు లేకపోతే ఏమైంది? అరవింద్ గారు లాగే బిజినెస్లో దూసుకుపోయే మీ వైఫ్ లక్ష్మి గారు ఉన్నంత వరకు అరవింద్ గారితో పనిలేదు అని చెప్పేసి ఇక అక్కడ ఉన్న ఎగ్జిక్యూటివ్స్ అరవింద్ గురించి మాట్లాడుతూ ఉంటే మిత్ర చాలా బాధపడతాడు. మమ్మీ ఎక్కడ ఉందో తెలీదు, అసలు ఏం చేస్తుందో తెలీదు అని ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న క్లయింట్స్ వెళ్ళిపోతారు. ఇంతలోకి ఒక పక్కన అరవింద ఒక్కసారిగా స్పృహలోంచి బయటకు వచ్చినట్టుగా ఇక ఒక్కసారిగా ఉలిక్కి పడి లేచి కూర్చుంటుంది. అక్కడే ఉన్న మీకు స్పృహ వచ్చిందా, ఇప్పుడు మీకు బాగానే ఉందా అని అంటూ ఉంటే, నాకు స్పృహ వచ్చింది, నేను ఎక్కడున్నానంటే మీరెవరు అని అనగానే, ఏంటి మేడం నేనెవరో మీకు గుర్తులేదా, జరిగిందంతా మర్చిపోయారా, నాకేం తెలీదు, అసలు నేను ఇక్కడ ఎందుకున్నాను, మిత్ర, లక్ష్మి, నా కుటుంబం, నా ఫ్యామిలీ ఎక్కడా అని అంటూ ఉంటే, ఒక్క నిమిషం, మీరెవరు, అసలు మీ పేరేంటి? నా పేరు అరవింద మాలిని, గ్రూప్ ఆఫ్ కంపెనీకి ఎండిని అని చెప్పేసి ఇక అరవింద అంటుంది. అవునా అని వెనకాలనే ఇక ఆమె, చూడండి మేడం, మీరు ఒక ప్లేస్లో తలకి బలమైన గాయంతో నాకు కనిపించారు. అలాగే అక్కడికి నేను వచ్చేసరికి మీరు రక్తపు మడుగులో ఉన్నారు. మిమ్మల్ని తీసుకొచ్చి నేను ట్రీట్మెంట్ ఇప్పించాను. ఇన్ని రోజుల వరకు మీరు కోమాలో ఉన్నారు. ఈరోజే మీరు కళ్ళు తెరిచారు. మీరు కళ్ళు తెరిచాక మీ ఫ్యామిలీ మెంబర్స్కి మిమ్మల్ని అప్పచెప్పి ఇక్కడి నుంచి వెళ్ళిపోదామని నేను ఇక్కడ ఇన్ని రోజులు మీకు వెయిట్ చేస్తున్నాను అని వెనకాలనే ఒక్కసారిగా అరవింద జరిగిందంతా గుర్తు తెచ్చుకుంటుంది. మనీషా తనతో గొడవ పడటం, అలాగే నేను మిత్రతో నిజం చెప్పేస్తానన్నదని అనడంతో మనీషా అరవింద తల మీద గట్టిగా కొట్టడం, అరవింద ఇక స్పృహ కోల్పోవడం, అప్పుడే అక్కడికి పోలీసు వ్యాన్ సౌండ్ రావడంతో మనీషా అక్కడి నుంచి పారిపోవడం, ఇదంతా అరవింద గుర్తు తెచ్చుకుంటుంది. మీకు చాలా thanks నన్ను కాపాడినందుకు. నేను వెంటనే నా ఫ్యామిలీని కలవాలి, దయచేసి నన్ను నా ఫ్యామిలీ దగ్గరకు తీసుకెళ్తారా అని వెనకాలనే, తప్పకుండా మేడం, ఒక్క నిమిషం అని చెప్పేసి ఇక కానిస్టేబుల్ని పిలుస్తుంది. ఇక అరవింద, మీరు, నేను ఈ సిటీకి డిఎస్పిని, అందుకనే మిమ్మల్ని నేను నా కంట్రోల్లో ఉంచుకోవాల్సి వచ్చింది. ఇప్పుడే నేను మీ ఫ్యామిలీ దగ్గరికి తీసుకెళ్తాను, పదండి అని చెప్పి అరవిందని తీసుకొని ఇక కారులో బయలుదేరుతుంది. ఇక ఇంతలోకి మిత్ర అలాగే లక్ష్మి చాలా ప్రేమగా అన్యోన్యంగా ఉంటారు. ఇక మిత్ర అయితే, లక్ష్మి అసలు నువ్వెందుకు నాతో ఇలా ఉంటున్నావో తెలీదు, కానీ ఒక్క విషయం చెప్తున్నాను లక్ష్మి, నువ్వు ఆ రోజు నా కుటుంబాన్ని నన్ను వదిలి వెళ్ళిపోవడానికి ప్రవీణ్ మిట్టల్కి షేర్స్ ఇవ్వడానికి ఏదో బలమైన రీజన్ ఉండే ఉంటుంది. ఆ రీజన్ ఏంటో తెలుసుకుంటాను. అవును లక్ష్మి, మనస్ఫూర్తిగా నేను ప్రేమిస్తున్నాను, ఇదే విషయాన్ని నీకు చెప్తాను లక్ష్మి అని మిత్ర అనుకుంటాడు. ఇక ఇంతలోకి లక్ష్మి ఆఫీస్ టైం అయిపోవడంతో ఇంటికి బయలుదేరుతుంది. ఇంకా ఒక పక్కన దేవయాని అలాగే మనీషా ఇద్దరు కూడా హాల్లోనే ఉంటారు. ఇక మిత్ర అలాగే లక్ష్మి ఇంటికి రాగానే ఒక్కసారిగా ఇంటి ముందు కారొచ్చి ఆగుతుంది. ఇదేంటి పోలీస్ జీప్ సౌండ్ వస్తుంది అని చెప్పి మిత్ర అలాగే జయదేవ్ అందరూ కూడా ఇక గుమ్మం వైపు చూస్తారు. గుమ్మంలో చూడగానే అరవింద తలకి గాయంతో ఇక పక్కనే ఒక డిఎస్పి కానిస్టేబుల్ ఉంటారు. అది చూసి ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. మనీషా అయితే బాబోయ్ ఆంటీ నా టైం ఏంటంటీ ఇంత బ్యాడ్గా నడుస్తుంది అని మనీషా అనగానే, అవును మనీషా, ఇక ఈరోజు నిన్ను ఎవ్వరూ కాపాడలేరు. పైనుంచి ఆ దేవుడు వచ్చిన మిత్ర చేతిలో నిన్ను మాత్రం ఎవ్వరూ కాపాడలేరు. ఇక ఆ లక్ష్మితో కూడా ఆంటీ నాకు భయంగా ఉంది, మీరే ఏదో ఒకటి చేసి నన్ను సపోర్ట్ చేయండి ఆంటీ. మనీషా దీనికి నాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి దేవయాని అంటూ ఉంటే ఇక ఇంతలోకి అప్పుడే అరవిందని చూసి మమ్మీ అంటూ గబగబా వెళ్ళి మిత్ర అరవిందని హక్ చేసుకుంటాడు. ఇక వివేక్ అలాగే జాను లక్ష్మి అందరూ కూడా అత్తయ్యగారు పెద్దమ్మ అంటూ అందరూ కూడా ఇక అరవిందని హక్ చేసుకుంటారు. ఒకసారిగా జయదేవ్, అరవింద ఏమైపోయావు? ఇన్ని రోజులు నువ్వు ఎక్కడ ఉన్నావు? ఆ తలకి గాయమేంటి? ఏం జరిగింది అరవింద అని అనగానే ఇక ఒక్కసారిగా అరవింద, నేను ఈ పరిస్థితిలో ఉండడానికి నాకు ఇలా జరగడానికి కారణం మనీషా అని అంటూ ఉంటే ఒక్కసారిగా మనీషా టెన్షన్ పడిపోతూ కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక మిత్ర, what mummy, నువ్వు ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం మనీషానా? అంటే నువ్వెక్కడ ఉన్నావో నీ వివరం అంతా మనీషాకి తెలుసా అని వెనకాలనే ఇక మనీషా, లేదు మిత్ర నాకేం తెలీదు అని అంటూ ఉంటే ఇక అరవింద, మిత్ర నేను ఈరోజు ఈ దెబ్బతో ఉండడం కానీ నీకు దూరం అవటానికి కారణం మనీషానే. మనీషా నన్ను తల మీద కొట్టి నన్ను చంపాలని చూసింది అని వెనకాలనే ఒక్కసారిగా మిత్ర లక్ష్మి అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక మనీషా అయితే టెన్షన్ పడిపోతూ కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక మిత్ర అయితే, మమ్మీ ఏంటి మమ్మీ నువ్వంటుంది నిజమా? మనీషా నిన్ను చంపాలని చూసిందా? అవును మిత్ర, మనీషా నన్ను చంపాలని చూసింది, నా తల మీద కొట్టి నన్ను చంపాలని చూసింది. మనీషాకి ఆ అవసరం ఎందుకు అంటూ మిత్ర ఇక మనీషా వైపు కోపంగా చూస్తూ గట్టిగా అరుస్తాడు. ఇక అరవింద, ఎందుకంటే నిజం ఎక్కడ నీకు తెలుస్తుందానని. ఏంటి మమ్మీ ఏంటా నిజం? మనీషా నిన్ను చంపాలనుకున్నంత నిజం ఏముంది అని వెనకాలే మిత్ర, ఆ రోజు లక్ష్మి ప్రవీణ్ మిట్టల్కి తన షేర్స్ రాసి ఇవ్వటానికి కానీ మన కుటుంబానికి దూరం అవటానికి కానీ కారణం అంతా కూడా మనీషానే. అవును మిత్ర అని వెనకాలనే ఒక్కసారిగా మిత్ర షాక్ అవుతాడు. ఇక మిత్ర, మమ్మీ ఏమంటున్నా నువ్వు? అవును మిత్ర, ఆ రోజు నాకు నిజం తెలిసాక కూడా నేను నీతో ఈ విషయాన్ని చెప్పలేకపోయాను. దానికి కారణం లక్ష్మి చనిపోయిందేమోనన్న భయంతో. లక్ష్మి బ్రతుకున్నాక కూడా ఈ విషయం నీతో చెప్పాలి అనుకున్నా, కానీ నిజం తెలిసి నువ్వేమైపోతావని చెప్పలేదు. కానీ ఈరోజు ఈ పరిస్థితి వచ్చాక నిజం చెప్తున్నాను మిత్ర.
ఆ రోజు మనీషా వాళ్ళ అమ్మను నేను యాక్సిడెంట్లో చంపేశాను. ఇదే విషయం మనీషా పోలీసులకు చెప్పి నన్ను జైలుకి పంపిస్తానని లక్ష్మిని బెదిరించింది. అప్పుడు లక్ష్మి అలా చెయ్యొద్దని మనీషాని వేడుకుంది. ఇలా చేయకుండా నేను ఉండాలి అంటే, అరవింద్ ఆంటీని అరెస్ట్ చేయకుండా ఉండాలి అంటే నువ్వు మిత్ర జీవితం నుంచి శాశ్వతంగా వెళ్ళిపోవాలని లక్ష్మి దగ్గర మాట తీసుకుంది అని వెనకాలే ఒక్కసారిగా మిత్ర షాక్ అయిపోతాడు. ఇక అరవింద ఇదంతా కూడా ఆ ప్రవీణ్ మిట్టల్ వీడియో రికార్డ్ చేశాడు. ఈ వీడియో రికార్డ్ని అడ్డు పెట్టుకుని లక్ష్మితో తన షేర్స్ అన్నీ తన పేరున రాయించుకున్నాడు. దీనంతటికి కారణం మనీష. అవును, మనీష కోసం మన ఫ్యామిలీ మొత్తాన్ని వదులుకొని లక్ష్మి ఒంటరిదైంది. తన బిడ్డతో లక్ష్మి ఇన్ని రోజులు ఇన్ని ఇబ్బందులు పడటానికి మనీషానే కారణం. అవును మిత్ర, ఇదే విషయాన్ని నీకు చెప్పి లక్ష్మికి నీకు ఉన్న మనస్పర్ధలు తొలగించి మిమ్మల్ని దగ్గర చేయాలి అనుకుంటే మనీషా నా ప్రాణం తీయాలని చూసింది. ఇది మిత్ర జరిగింది అని అనగానే ఒక్కసారిగా మిత్ర షాక్ అయిపోతాడు. ఇక మనీష అయితే టెన్షన్ పడిపోతూ ఉంటే, లక్ష్మి ఇంత పెద్ద నిజాన్ని నా దగ్గర ఎందుకు దాచిపెట్టావు? నేను ఎన్నిసార్లు నేను అపార్థం చేసుకొని నేను తిడుతున్నా ఒక్కరోజు కూడా నువ్వు నాతో నిజం చెప్పలేదు. ఎందుకు లక్ష్మి, ఎందుకు? మిత్రగారు, మీరు మనీష మీద చాలా నమ్మకాన్ని పెట్టుకున్నారు. అలాగే మీరు మనీష ఇంత కుట్ర చేసిందంటే చాలా బాధపడతారు. అందుకనే ఈ విషయాన్ని మీ దగ్గర దాచిపెట్టాను. అలాగే అత్తయ్య గారిని మనీష ఎక్కడ జైలుకు పంపిస్తుందననే భయంతోనే నేను ఈ విషయాన్ని ఇప్పటి వరకు మీ దగ్గరికి చెప్పలేదు అని లక్ష్మి అనగానే ఒక్కసారిగా మనీష, మిత్ర, అరవింద ఆంటీ ఆ లక్ష్మి గురించి కావాలనే అబద్ధం చెప్తున్నారు. నిజం మిత్ర, నేను ఎప్పటికీ అలాంటి పని చేయను. నిజం మిత్ర, వీళ్ళందరూ కావాలని నేను నా నుంచి దూరం చేయడానికి అబద్ధం చెప్తున్నారు. అవును మిత్ర, నా మాట నమ్ము మిత్ర అని బ్రతిమలాడుతూ ఉంటే అప్పుడే అక్కడికి భాస్కర్ వస్తాడు. మరి నన్నెందుకు కిడ్నాప్ చేయించారు మనీషా మేడం అని అనగానే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. భాస్కర్, నువ్వు? అవును అవును మిత్రగారు, మరి మనీషా మేడం నన్నెందుకు కిడ్నాప్ చేయించింది? మనీషా మేడం మీరనుకున్నట్టు మంచివారు కాదు. అవును, మీరు ఆ రోజు వచ్చినప్పుడు లక్ష్మికి శ్రీమంతం చేశారు. అలాగే హాస్పిటల్లో జాయిన్ చేయించారు. ఇక అలాగే లక్కీ ఎవరో కాదు, మీ కన్న కూతురు. అవును మిత్రగారు అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక భాస్కర్ ఏమో, అవును ఈ విషయాన్ని నేను ఎక్కడ లక్ష్మితో మీతో చెప్పేస్తానన్న భయంతో మనీష నన్ను కిడ్నాప్ చేయించింది. ఈ మనీష మంచిది కాదు మిత్రగారు. లక్కీ అలాగే జున్ను కవలలు.
అమ్మ లక్ష్మమ్మ, వాళ్ళిద్దరూ నీ పిల్లలు. ఈ విషయాన్ని నీకు చెప్పాలని ఎన్నిసార్లు ప్రయత్నించాను, కుదరలేదు. ఈ రోజు నాకది సాధ్యమైంది అని భాస్కర్ కూడా ఇక లక్కీ జున్ను కవలలని మిత్ర అలాగే లక్ష్మికి చెప్పేస్తాడు. ఇక మనీష, మిత్ర వీళ్ళందరూ కలిసి నిన్ను నా నుంచి దూరం చేయడానికి అబద్ధాలు చెప్తున్నారు మిత్ర. నిజం మిత్ర, ఆ భాస్కర్ మరి ఈ విషయాన్ని ఇన్ని రోజులు ఎందుకు బయట పెట్టలేదు? మిత్ర నేను చెప్పేది విను అని అనగానే ఒక్కసారిగా మిత్ర మనీషా చంప పగలగొడతాడు. దాంతో అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక అరవింద అయితే మంచి పని చేసావు మిత్ర అని అనగానే, ఆంటీ అనవసరంగా నన్ను మిత్ర నుంచి దూరం చేయొద్దు అని అనగానే ఒక్కసారిగా అరవింద మనీష చెంప పగలు కొడుతుంది. ఇక లక్ష్మి, ఏంటి మనీషా ఇంకా నువ్వు మారవా? మారడం కాదు, మీ అందరు అంతు తేలుస్తాను. మిత్రని నా నుంచి దూరం చేస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ ఊరుకోను. అవును, ఈ నిజాన్ని మీరు బయటపెట్టి చాలా మంచి పనిచేశారు అరవింద్ ఆంటీ. ఇక శాశ్వతంగా జైలుకు వెళ్ళడానికి సిద్ధంగా ఉండండి అని అంటూ ఉంటే ఇక లక్ష్మి, అయ్యో మనీషా నువ్వింత అమాయకురాలవని అస్సలు అనుకోలేదు. ఏంటి లక్ష్మి, ఆ రోజు యాక్సిడెంట్లో మా అత్తయ్య మీ అమ్మని యాక్సిడెంట్ చేసిందని నువ్వు అందరినీ నమ్మించావు. కానీ ఆ రోజు సీసీటీవీ ఫుటేజ్ వీడియో ద్వారా యాక్సిడెంట్ అయ్యింది ఒక లారీ వల్ల, దానివల్ల మీ అమ్మ చనిపోయింది అని ఒక్కసారిగా షాక్ ఇస్తుంది. సో ఫ్రెండ్స్, ఎపిసోడ్ ఇలా ముగుస్తుంది. కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.